ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి లేడు, విద్యార్థుల సమస్యలు ఎవరు పట్టించుకోవాలని ABVP ప్రశ్నిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 7,000 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్ లో ఉంది. దాన్ని వెంటనే విడుదల చేయాలని పేద విద్యార్థులు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. సర్టిఫికెట్లు, టీసీలు, మెమోలు ఇవ్వలేక ఇబ్బందులు పడుతున్నారు. చదువుకు దూరమయ్యే పరిస్థితి, చెడు వ్యసనాలకు దూరం అవుతున్నారు. కాబట్టి వెంటనే స్కాలర్షిప్లను విడుదల చేయాలని ABVP డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో కనీస మౌలిక వసతులు లేవు. 1600 మంది విద్యార్థులకు 2-3 బాత్రూమ్లతోని ఏ విధంగా మీరు వ్యవస్థ ఏర్పాటు చేస్తారని ఈరోజు ABVP ప్రశ్నిస్తూ ఉంది. అదేవిధంగా మౌలిక వసతులు లేవు. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో అధిక ఫీజులు వేలకు వేలు, లక్షల లక్షలు దోపిడీ చేస్తున్నారు. ఒక పేద విద్యార్థి చదువుకోలేనటువంటి పరిస్థితి. విద్యా హక్కు చట్టం ద్వారా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో 25% పేద విద్యార్థులకు సీట్లను కేటాయించాలని ABVP కొట్లాడుతున్నది. అదేవిధంగా హాస్టల్ సమస్యలపైన పక్కా భవనాలు, బీసీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ హాస్టళ్లలో పక్కా భవనాలు ఏర్పాటు చేయాలని ABVP కొట్లాడుతుంది. దీన్ని వెంటనే పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో కాకతీయ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లాలో పాలక మండలి సభ్యులని 11 మందిని నియమించారు. కానీ ఆదిలాబాద్ జిల్లాకు ఒక్కరిని కూడా నియమించారు. 11 మందికి 11 మంది వరంగల్ జిల్లాలో ఉన్నారు. కాబట్టి ఆదిలాబాద్ జిల్లాని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? వెనుకబడినటువంటి జిల్లాని ఇలా ఇంజనీరింగ్ కాలేజ్ ఇస్తా అని చెప్పారు, యూనివర్సిటీని ఇస్తా అని చెప్పారు. వెంటనే వీటిపైన స్పందించకపోతే, మీ మేనిఫెస్టోలో కూడా పెట్టిరు రేవంత్ రెడ్డి, మీరు ఇది వెంటనే స్పందించకపోతే ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా యూనివర్సిటీలలో వీసీల నియామకం గురించి మీ స్పందన ఏమైంది? మీ వీసీలను వెంటనే నియమించకపోతే కూడా ఈరోజు ABVP.